గుడ్ మార్నింగ్ అండి, నేను మీ శ్రీనివాస్ అలమంచిలి. ఈరోజు అయితే సవరవిల్లి సంతకు వచ్చానండి. సవరవిల్లి సంత సోమవారం పుంజులు వచ్చాయి. ఈ వారం ఏ విధంగా ఉందో ఒకసారి సంతనే చూద్దాం. మంచి వచ్చాయి ఏంటి పుంజులు వచ్చాయి. ఫుల్ ఇన్ఫర్మేషన్ పూర్తిగా వీడియో చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా పట్టుకు ఏం చెప్తున్నా అన్నా గురు, ఏం చెప్తున్నారు?
7.
7,000. హైట్ ఎంత వస్తుంది? హైట్ 23 వస్తుందా?
8 23.
7,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. 23 హైటు, 5 కేజీలు ఉంటుంది. ఏం చెప్తున్నామ్మా?
7,000. 7,000.
7,000. రంగు ఏం వస్తుంది? రంగు రంగు
రంగు ఏ రంగు? డేగ డేగ ఎరుపు డేగ.
డ్యాగేనా? డ్యాగ అండి. 7,000 చెప్తున్నారు. 5 కేజీలు దాటే ఉంటుంది. ఇక్కడ సవలా ఉంది. ఏం చెప్తున్నారండి?
5,000 చెప్తున్నానండి.
రంగు ఏం వస్తుంది?
పర్లా సవలాకి వస్తుంది.
సవలా. హైట్ ఎంత ఉంటుంది?
అయితే 23.
23. బరువు ఎంత ఉండొచ్చు?
పోతకు 4
ఒక 4 ఉంటుందా? ఇంకా మీ దగ్గర ఏం పుంజులు ఉన్నాయా?
ఉన్నాయి ఎక్కువ.
పుంజులు. మీ ఫోన్ నెంబర్ ఏం చెప్తారా?
9492725114.
ఓకేనండి. మీ పేరు?
బి చిట్టిబాబు.
చిట్టిబాబు. చిట్టిబాబు గారి ఫోన్ నెంబర్ ఇస్తున్నానండి. పుంజులు అయితే వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. నెంబర్స్ అడుగుతున్నారు కదా, కొంతమంది దగ్గర మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. పుంజులు ఉన్న వాళ్ళ దగ్గర మాత్రం నేను ఇస్తున్నాను. ఎందుకంటే సంతకి ఇలా పుంజులు తెస్తే వాళ్ళు వెంటనే అమ్మేసి వెళ్ళిపోతున్నారు రైతులు. ఇలాగా ఎప్పటికప్పుడు తెచ్చిన వాళ్ళ దగ్గర నేను డైలీగా ఫోన్ నెంబర్ పెడతాను. ఇంకో సవలా ఉంది. గురుగారు ఏం చెప్తున్నారు?
7,000 చెప్తాను.
7,000. రంగేటి?
సవలా.
సవలా. బరువు ఎంత ఉంటుంది?
4 కేజీలు వస్తుంది.
4 కేజీలు. హైటు?
23 వస్తుంది.
23. సవలా అండి. సవరవిల్లి సంత ఈ వారం.
గురు ఎంత చెప్తున్నా?
5 5.
5,500. రంగే వస్తుంది?
3 5 కలగ అబ్రాసు.
అబ్రాస్. ఎన్ని కేజీలు ఉండొచ్చు? ఎన్ని కేజీలు ఉంటుంది?
ఓ 4 ఉంటుంది.
4. మీరు ఇంకా ఏమైనా పుంజులు ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాను.
ఫోన్ నెంబర్ ఏం చెప్తారా?
7569448937.
పేరు?
పేరు శంకర్రావు.
శంకర్. ఎవరైనా నెంబర్ పెడతానండి. ఏం చెప్తున్నారు రేట్ ఇది?
5 5.
5,500.
గురుగారు మీరు కానీ అవి సేల్కి ఉండవండి.
నెంబర్ పెడతాను ఫ్రెండ్స్. ఇక్కడ రెండు ఉన్నాయండి.
4000 తీసుకుందా కూడా.
చిన్నా ఎంతమ్మా?
9 చెప్తాను.
9,000. రంగే వస్తుంది?
ఇది తెలీదు. మైల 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 మైల.
మైల. మైల ఏ మైల వస్తుంది? డాగ మైల అండి. ఏం చెప్తున్నావు ఇది?
9.
9. అవతలదా?
అది 9 చెప్తాను.
అది 9. 9,000 చెప్తున్నారండి పిల్లలు.
ఒళ్ళంతా ఉండు.
గురు ఎంత చెప్తున్నావు?
6,000 చెప్తున్నాడు, 3,000కి అడిగారు. భయం.
ఎంత?
3,000కి అడుగుతాడు.
3,000 అడుగుతున్నారా? రంగే వస్తుందన్నా?
అడుగుతారు అంటే ఒకటి తెలుసు నువ్వు.
రంగు ఏటి వస్తుంది?
అడుగుతారంటే మాకు ఎలా తెలుస్తుంది?
రంగు ఏటి వస్తుంది? రంగు రంగు
చెప్పురా రంగు మనకు. రంగు ఏ రంగు వస్తుంది రే? ఏ రంగు అంటారు దీన్ని? ఏటంటారు? నల్లకాక.
బాగుంటుంది. సత్తు తక్కువ అంటే కోడిపోయి ఎక్కడన్నా కోడిపోయి దీని జాతి ఎక్కడ
బ్యాగ్ కింద వస్తుందండి. కాకపోతే అది
చాలుతుంది. ఎందుకు పెద్ద బలువు చాలదు కానీ నీకు.
ఎంత దెబ్బలాడిస్తారు కోడితో శుభ్రంగా.
ఏం చెప్తున్నావు బాబాయ్? రంగు ఏటి వస్తుంది?
రసంగి అండి, ఇది ఒకటి రసంగి, అది రసంగి.
రసంగి. మీ నెంబర్ ఇవ్వనా? ఆన్లైన్లో నెంబర్ ఇవ్వనా? మీ ఫేస్ కూడా చూపిస్తాను, ఓకేనా?
ఓకే.
మీ పేరు?
ఆదినారాయణ.
ఆదినారాయణ అండి. ఈయన పుంజులు ఉంటాయి ఈయన దగ్గర రెగ్యులర్గా. ఇతని నెంబర్ కూడా నేను ఇస్తాను. అయ్యో, ఈరోజు మీరు ఏంటంటే తెచ్చారు పుంజులు? ఇదొకటి, ఇంకా
ఇది ఒకటి, అదండి అదొకటి, ఇది మనదే, అది మనదే.
ఇది కూడానా? ఇదిగోండి, ఇది ఆయన ఆదినారాయణ గారి పుంజులు అంటే ఇవి. ఆయన నెంబర్ పెడతాను.
కొద్దిగా మంచి పుంజులు ఉన్నాయి. ఏంటండి గురుగారు, మీ నెంబర్ ఒకసారి చెప్పండి.
9705765468.
ఓకే, మీ పేరు?
Adinarayana.
Adinarayana. Number పెడతానండి, యూట్యూబ్లో కంపల్సరీ ఫోన్లు వస్తాయి, మీరు రెస్పాండ్ అవ్వాలి.
ఓకే.
ఓకేనా? మీరు మీ దగ్గర రెగ్యులర్గా ఉంటాయి కాబట్టి పుంజులు, మీ నెంబర్ పెడుతున్నాను. ఓకేనా?
అలానే అలానే.
రైట్ అండి. ఇక్కడ డ్యాగ్ ఉందండి. ఏం చెప్తున్నా?
4,000.
4-5. రంగేటి? డ్యాగేనా? హైట్ ఎంత ఉంటుంది తెలీదా? 19-20 ఉండొచ్చండి. 2.5-3 కేజీలు ఉంటుంది. ఇక్కడ నల్ల డ్యాగ్ ఉందండి. గురు ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు?
6-5 చెప్పాను, 6-5 ఇచ్చేద్దాం తమ్ముడు.
6-5 చెప్తున్నారు.
6-5 ఇచ్చేద్దాం.
రెగ్యులర్గా తెస్తారా పుంజులు లేకపోతే ఏంటిది మీకు?
అంటే ఎప్పుడో వస్తుంటే ఉన్నప్పుడు వస్తుంటే అది లేదు.
అంతేనా? రంగు ఏమొస్తుంది? రంగు రంగు కాకి.
ఆకి
హైట్ ఎంత ఉంటుంది?
అంత అదే పెట్టదండి.
22-24 ఉంటుంది. 22, 23, 4 ఇలా 24 ఉంటుంది. బరువు ఎంత ఉండొచ్చు మామూలుగా?
బరువు 4 కేజీలు ఉంటుంది.
4 కేజీలు. 4 4 అండి. నేను కొంతమంది నెంబర్స్ పెట్టట్లేదండి, ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్క పుంజులు తెస్తున్నారు, వాళ్ళు అడిగామనుకోండి ఇబ్బంది పడుతున్నారు. దా చెప్పేది.
4-5 చెప్తాను.
4-5. రంగేటి
పెట్టమారు.
పెట్ట మరి హైట్ ఎంత ఉంటుంది?
హైట్ 24, 23.
24, 23 ఉంటుంది.
23.
ఎంత? 4-5. రెగ్యులర్గా నీ దగ్గర పుంజులు ఉంటాయి ఏంటి?
ఉంటాయి.
ఉంటాయా? ఫోన్ నెంబర్ ఏమైనా ఇవ్వనా? ఇవ్వనా? చెప్పు నెంబర్ చెప్పు.
9182 3 9 366 218.
9182 366 218. ఓకే, పేరు?
వెంకటేష్.
వెంకటేష్. ఓకే, పెడతాను, కంపల్సరీ ఫోన్స్ వస్తాయి. ఈ పుంజు కాకపోయినా మీకు ఏమైనా పుంజులు కావాలంటే ఆయన నెంబర్ కాంటాక్ట్ పెడతానండి. ఎందుకంటే ఇప్పుడు నేను పెట్టిన పుంజులు ఉండాలి అంటే అది కష్టం, చెప్పలేం కదా, సంత కాబట్టి ఎవరైనా కొనుక్కోవచ్చు. మీకు అదే పుంజు కావాలని కాకుండా ఏ పుంజు అయినా వాళ్ళ దగ్గర ఉన్నవి మీకు వాట్సాప్ పెడతారు, మీరు టైప్ చేసుకోండి. ఎంత కొన్నారా?
4-5.
4-5. 4-5 కొన్నారంటండి. డాగా 20 ఉంటుంది హైటు, 3 కేజీలు ఉంటుంది, సాగుల్లోకి వస్తుంది.
పేరు క్రాస్ అండి, డబుల్ బాడీ. మా ఎవరిదే మందనా? ఎంత చెప్తున్నా? 18,000. 18,000 చెప్తున్నారు. పేరు క్రాస్ డబుల్ బాడీ అండి. ఎంత వస్తుంది బరువు?
6 వస్తుంది.
6 కేజీలు. రంగు ఏమొస్తుంది గురు? రంగు రంగు గేరువా. గేరువా వస్తుందండి. 18,000 అయితే చెప్తున్నారు. పేరు క్రాస్ డబుల్ బాడీ, 6 కేజీల దగ్గర ఉంటుంది. ఇక్కడ ఒక అబ్రాస్ ఉంది. మరి ఏం చెప్తున్నారు?
5,000 చెప్తాను గురు.
5,000. రంగు ఏంటి?
అబ్రాస్
అబ్రాస్ వస్తుంది. హైట్ ఎంత ఉండొచ్చు?
23 24.
23, 24. అబ్రాస్ అండి. మీ దగ్గర ఎప్పుడు ఉంటాయి ఆ పుంజులు? ఫోన్ నెంబర్
955
మనోడి దగ్గర పుంజులు ఉంటాయండి. ఫోన్ నెంబర్ చెప్పు.
955 3317999.
మనోడి దగ్గర ఫోన్ నెంబర్లు అడుగుతున్నారు కదా, ఇస్తున్నానండి. ఎప్పుడూ కంటిన్యూగా ఉంటాయి. ప్రజెంట్ అబ్రాస్ ఇది. ఈ పుంజే కావాలంటే దొరికే ఇదైతే ఉంటుందండి. ఆయన దగ్గర ఏ పుంజు ఏ టైంలో ఉంటుందో ఫోన్ చేస్తే మీకు ఇస్తారు. ఫోన్ నెంబర్లు అడుగుతున్నాను కాబట్టి ఇస్తున్నాను. ఏం చెప్తున్నానా?
4-5 అన్న.
4, 5. రంగు ఏం వస్తుంది?
కాకిడేగ.
కాకిడాగా. ఎంత ఉంటుంది బరువు?
బరువు 3 ఉంటుంది.
3 ఉంటుంది. Height?
Height 22, 24,
20, 22, 23.
22, 22.
రెగ్యులర్గా తెస్తావా కోళ్ళు?
రెగ్యులర్.
ఫోన్ నెంబర్ ఏం పెట్టనా చెప్పు.
పెట్టండి. 8463983378.
పేరు?
Chandrarao.
Chandrarao. రెగ్యులర్గా తెస్తారండి కోళ్ళు. ఒక పెట్ట పుంజు ఉన్నాయండి. పెట్ట బాగుందండి, సూపరు. గురే అని చెప్తున్నావు పుంజు?
కొంచెం 4 5.
4, 5. పెట్ట?
3 5.
3, 5. 4, 5, 3, 5. పెట్ట బాగుందండి. ఫోన్ నెంబర్ అడిగితే అమ్ముకొని వెళ్ళిపోతాం కదా ఎందుకు అంటున్నారు.
ఇక్కడ మంచి పెట్ట ఉందండి, పచ్చకాకి. గురి అని చెప్తున్నా?
3 చెప్తున్నాను.
3000 చెప్తున్నారు. హైట్ 18 వస్తుంది, 3 కేజీల పైన ఉంటుందండి. గురి ఏం చెప్తున్నావు పెట్ట? ఏం చెప్తున్నావు పెట్ట?
ఏది 3000.
3000. కేక్ పెట్టండి, ఇది 3000 చెప్తున్నారు, 2 కేజీలు ఉంటుంది. ఎంత?
6500.
బ్రీడ్ ఏంటి?
పెరు క్రాస్.
పెరు క్రాస్ అనా? పెరు క్రాస్ అండి, 18 ఉంటుంది హైటు, 6500 చెప్తున్నారు పెట్ట.
Rich water.
Rich water పెట్ట. మా ఏం చెప్తున్నావు పెట్ట? 3500 చెప్తున్నారండి పెట్ట. ప్యారెట్ బీక్ వస్తుంది ఇది. 3500 కొన్నారా? వయసు ఎంత ఉంటుంది మామూలుగా?
వయసు 7 నెలలు ఉంటుంది అన్న. 7 నెలలు ఉంటుంది.
7 నెలలు. 7 నెలలు ఉంటుందా?
మంచిదన్న, కక్కెర అంటారు, తెలుపు కక్కెర.
అవునవును,
మంచి క్వాలిటీ
అదే అదే అందుకనే. ఎవరు ఇంకా టైం ఉంది.
సంక్రాంతికి కరెక్ట్ టైంకి వస్తుంది.
3500 కొన్నారండి. ఒరుగు 22 ఉంటుంది హైటు. ఇంకా ఒరుగు అసలు ఇంకా ఇదే లేదు పిల్లకి. ఇక్కడ కొనేసి కట్టేసుకున్నారు పుంజులు, ఎవరు లేరు. ఇది పెరుగు క్రాస్లా ఉంది, పెరుగు క్రాసే పుంజు. అబ్రాసు 24 ఉంటుంది హైటు, 4 kgs ఉంటుంది. ఇక్కడ ఒక నెమలు ఉంది, కొనుక్కొని కట్టేసుకున్నారు. ఇక్కడ డ్యాగ్ ఉంది. బాబాయ్ ఏం చెప్తున్నావు?
6000 చెప్తాను.
6000. రంగు ఏటో వస్తుంది? కాకిడేగ 24 ఉంటుందండి, 4 కేజీలు ఉంటుంది కాకిడేగ.
ఓ నీకు ఎక్కడే భలే పడతావు, ఎక్కడ దొరికింది అది?
లైవ్ కాదు, ఈవినింగ్ వస్తుంది. గురు ఎంత చెప్తున్నావు కొంచెం?
8000 చెప్తాను.
8000. రంగు ఏం వస్తుందన్నా?
పిఠాపురం అనేది రంగు.
రసంగి ఏదో మూడు రెండు రంగులు కలిసే ఉంది అది. హైట్ ఎంత ఉంటుంది? 26, 26. ఎన్ని కేజీలు ఉంటుంది బరువు?
3.5.
3.5, 3.5 ఉంటుందండి. 26 ఉంటుంది హైటు కొంచెం.